నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది 2018 మోడల్ ఆల్ఫా బెలెనో. 82,000 కిలోమీటర్లు తిరిగింది సార్ బండి ఇది. ఈ బండికి ఇక్కడ బంపర్కి స్క్రాచ్ ఉంది సార్ ఇది. ఈ డోర్ ఓకే, ఈ డోర్ ఓకే. ఈ గ్లాస్ కూడా ఒరిజినలే సార్. సెకండ్ డోర్ కూడా ఓకే సార్. ఇది కూడా బాగానే ఉంది బండి. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి సార్ ఇవి. ఈ టైర్లు ఒక 60% ఉంటాయి సార్. వెనక బంపర్ కూడా చిన్న గీతలు ఉన్నాయి సార్ ఇక్కడ. బంపర్లు కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి తప్ప బండి మాత్రం ఒరిజినలే ఉంది. ఈ డిక్కీ స్టెప్నీ కూడా బాగానే ఉంది సార్. ఒక 80% ఉంటుంది స్టెప్నీ. బానట్ కూడా ఒరిజినలే సారీ, డిక్కీ కూడా ఒరిజినలే. 2018 model alpha. బండికి ఎక్కడ గీతలు కానీ అవి ఇవి ఏం లేవు సార్. ఒక్క బంపర్ల గీతలు ఉన్నాయి, మిగతా అంతా అయితే ఒరిజినలే ఉంది. టైర్లు కూడా బాగానే ఉన్నాయి. బ్యాక్ సీట్లు కూడా బాగానే ఉన్నాయి. బండి అయితే నీట్గానే ఉంది. బండి మెయింటైన్ చేసి కూడా నీట్గానే మెయింటైన్ చేసారు సార్ బండిని. ఈ డోర్ కూడా ఓకే. బండికి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఏ దీని చాబేదే. సార్ 82,931 కిలోమీటర్ తిరిగింది సార్ బండి. బండికి వాల్యూమ్ కంట్రోల్స్ ఉన్నాయి.
కంపెనీలో వచ్చిన స్క్రీనే ఉంది సార్ దీనికి. 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి సార్ బండికి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. బండి ప్రస్తుతానికైతే 21 చూపిస్తుంది సార్ మైలేజ్. ఇది డీజిల్ ఇంజన్ సార్. 21 అయితే మైలేజ్ చూపిస్తుంది. ఇంకా లాంగ్లో కొంచెం ఎక్కువనే ఇస్తుంది కానీ తక్కువ అయితే సార్ బండి ఇది. ఈ బండికి సంబంధించిన డ్రైవర్ డోర్ ఒకటి చేంజ్ అయింది సార్. ఇది షోరూంలోనే చేంజ్ అయిందట. ఈ ఒక్క పీస్ మాత్రం చేంజ్ అయింది, మిగతా అంతా టోటల్ ఒరిజినలే ఉంది బండికి సంబంధించి. మీకు ఇంజన్ వాయిస్ కూడా చూపిస్తా సార్. ఇంజన్ కూడా సైలెంట్ ఉంది, మంచిగా ఉంది బండి. ఇంజన్ పొజిషన్ కూడా టోటల్ ఓకే సార్. ఎక్కడ డ్యామేజ్లు కానీ ఏది కానీ ఏం లేదు. ఆప్రాలు కానీ పిల్లలు కానీ పట్టి కానీ ఏది కూడా చేంజ్ కాలేదు సార్. బ్యాటరీ కూడా కొత్తది ఉంది. టోటల్ బండి అయితే మంచిగా ఉంది, నీట్గా మెయింటైన్ చేశారు బండిని కూడా. బండి బానట్ కూడా ఒరిజినలే సార్.
సార్ నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జూలై 4, 2024 గురువారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. మారుతీ BALENO alpha 2018 May manufacturing, 2018 September registration, 2033 September వరకు జీవితకాలం ఉంది. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. 82,000 తిరిగింది. First owner, reading original, reading tampering కాదు. Next blue colour, push button start వస్తుంది. Auto climate control AC, alloy wheels, 4 power windows, power steering, central AC, Bluetooth connection, music system, steering controllers, ABS brake ఉంటుంది. తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. తెలంగాణ లోకల్, ఒరిజినల్ టీఎస్ లోకల్ బండి. టీఎస్ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మన లోన్ కోత అంటే లోన్ కూడా వస్తుంది. మారుతీ BALENO alpha top end model. ఇందులో సిగ్మా, డెల్టా, జీటా, ఆల్ఫా 4 వేరియంట్లు ఉంటాయి. ఇది హై ఎండ్ మోడల్. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండ్ల మైనస్ అంటే రైట్ సైడ్ ఒక డోర్ రీప్లేస్ అయింది, మిగతా అంతా జెన్యున్. టైమింగ్ చైన్ ఇంకా చేంజ్ కాలే. 82,000 original reading, reading tampering కాదు. కస్టమర్ ధర 7 లక్షలు, బార్గెనింగ్ ఉంది. 2024 డిసెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. టైర్లు ఎంత ఉన్నాయిరా?
టైర్లు 60% ముంగటి ఉన్నాయి, ఇంకా 70% ఉంటుంది.
60-70% టైర్లు ఉన్నాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఒక రైట్ సైడ్ డోర్ ఒకటి చేంజ్ అయింది. గ్లాసులు మాత్రం ఏవి కూడా రిప్లేస్ కాలే, గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. మారుతీ BALENO alpha top end model 2018 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2018 9 నెల రిజిస్ట్రేషన్, 2033 9 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. కస్టమర్ ధర 7 లక్షలు చెప్తుండు. Nexa blue colour, 1248 CC డీజిల్ engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ కూడా వస్తుంది సార్, ఇన్సూరెన్స్ కూడా ఉంది. కస్టమర్ ధర 7 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ని ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్, మీ దగ్గర ఒక 10,000, అతని దగ్గర ఒక 10,000. నేను గత 20-25 డేస్ నుంచి ఎవరి ఫోన్లు లిఫ్ట్ చేస్తలేను. నాకు చాలా మంది కాల్స్ చేస్తారు. దయచేసి నాకు ఫోన్లు చేయకూరి, నా ఫోన్ నా దగ్గర లేదు, తమ్ముళ్ళకి ఇచ్చేసిన. 9885985158 విలాసాగరం సంతోష్, ఆ నెంబర్కే కాల్ చేయరి. ఆడే మొత్తం చూసుకుంటుండే. నేను ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా ఒక 10 నిమిషాల కోసం ఇంట్లో బోర్ కొట్టి బయటకు వచ్చి మళ్ళా ఇంటికాడ పోయి కూర్చుంటున్నా. నేను ఈ నెల లాస్ట్ వరకు కూడా బండ్ల గురించి ఏం మాట్లాడా సార్. ఈ నెల లాస్ట్ తర్వాతనే నాకు కాల్ చేయరి, నేను ఏమైనా వెహికల్స్ గురించి కూడా చెప్తా. చాలామంది ఢిల్లీ పోయి ఢిల్లీ నుంచి నాకు కాల్స్ చేస్తున్నారంట, అన్న మీరు ఫోన్లు లిఫ్ట్ చేస్తలేరు, నాకు మెసేజ్లు పెడుతుర్రు. నేను ఫోన్లు లిఫ్ట్ చేసే పరిస్థితి లేను సార్, చిన్న సర్జరీ అయింది, దానివల్ల రెస్ట్ తీసుకుంటున్నా. నెక్స్ట్ మంత్ నుంచి మళ్ళీ ఫస్ట్ వీక్ నుంచి నేను మళ్ళీ పనిలో స్టార్ట్ అవుతా. అప్పటి వరకు ఏదున్నా నడుపు తమ్ముడే చూసుకుంటాడు, దాన్ని అంతా నడుపు తమ్మునికే కాల్ చేయండి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.